ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఎవరు మిమ్మల్ని ఎదిరించే సాహసం చేయలేకపోతారు. సేవక జనుల నుండి మేలు కలుగుతుంది. శత్రువులు లొంగి ఉంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి. విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం అవకాశాలు పెరుగుతాయి. వాత సంబంధ వ్యాధులు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటాయి. నూతనంగా ప్రారంభించిన ఎటువంటి పనులైనా అవలీలగా పూర్తి చేయగలుగుతారు. మంచి ఫలితాలు రాబడతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధించగలుగుతారు. తద్వారా ఉద్యోగం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. మీరంటే ప్రాణమిచ్చేవారు మీకు స్నేహితులుగా ఉంటారు. శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.